ఇప్పుడు కార్యకర్తలతోటి చర్చించింది కేవలం అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు సామాజిక ఆర్థిక సామాజిక రాజకీయ పరిస్థితులు మాత్రమే.
పొత్తులు కన్ఫర్మ్ అయిన తర్వాత మరోసారి
మేడం, కొంతమంది పొత్తులకు సంబంధించి పొత్తులుంటే బెటర్ అన్నట్టుగా మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది. కొంతమంది పొత్తు లేకుండా వెళ్తామంటారు.
ఇక్కడ పొత్తుల గురించి ఈ 2 రోజుల్లో కార్యకర్తలతోటి అస్సలు చర్చ జరగలేదు. కేవలం మాకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ జిల్లా వారీగా అక్కడ ఉన్నటువంటి నాయకులు ముందు పెట్టి దాని మీద మాత్రమే చర్చ జరిగింది. ఇందాకన్నట్లుగా పొత్తు మీద నిర్ణయం పైన తీసుకుంటారు. మా బాధ్యత మేము అన్నీ కూడా ఇక్కడ క్రోడీకరించి పైకి పంపించిన తర్వాత వారు ఒకవేళ పొత్తు మీద నిర్ణయం తీసుకుంటే మాకు తెలియజేస్తారు. దానికి అనుగుణంగా మళ్ళీ ఒకసారి సమీక్ష జరుగుతుంది.
ప్రస్తుతానికి అన్ని స్థానాల్లో పోటీకి సంసిద్ధం అవుతున్నారు.
మేము 175 అసెంబ్లీలకు సంబంధించి 25 పార్లమెంట్లకు సంబంధించినటువంటి పేర్లు మేము ఇవాళ సమీక్ష అయిపోయింది కాబట్టి రేపు ఎల్లుండిలో మేము పంపిస్తాం. Thank you.
Madam madam madam, ఆ అగ్రనేతల పర్యటనలు ఎప్పుడు ఉండబోతున్నాయి? ఇప్పుడు మోదీ గారు కానీ, లేకపోతే అమిత్ షా గారు కానీ, నడ్డా గారు కానీ పర్యటన ఉంటాయా రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్నట్టుగా?
రాజ్నాథ్ గారు వచ్చారు కదా.
ఇక్కడ ఎప్పటి నుంచి ఉండబోతాయి?
ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు కదండి. రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు. ఏలూరులో కేవలం కార్యకర్తలతోటే ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ కూడా మేము నిర్వహించుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు మాకు పైనుండి సూచనలు వస్తాయి. ఎప్పుడైతే నాయకులు వస్తున్నారు అనేటువంటి డేట్ మాకు తెలియజేస్తారు. మేము ఆ విధంగా తయారై మేము ముందుకు వెళ్తాం.
మేడం, ఒక ప్రచారం జరుగుతుంది, హైదరాబాద్లో ఒక రహస్య సమావేశం జరిగింది, పొత్తులు ఉండవనే సంకేతాలు ఇచ్చారనేది ఒక ప్రచారం జరుగుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం?
నిన్న ఇవాళ ఇక్కడ జరిగింది కదండి. ఇక్కడ ఈ సమావేశం 2 రోజులు జరిగిన తర్వాత ఈ హైదరాబాద్లో జరిగింది అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? అసలు జరిగిందో లేదో మీరు ఊహించుకుంటున్నారు కానీ మా వాళ్ళు ఎవరు చెప్పలేదు కదా, మా పార్టీ కానీ నాయకులు ఎవరు చెప్పలేదు కదా.
అందుకని ప్రచారం అంటే అది కాదు మేడం, ప్రచారం అందుకనే క్లారిటీ అడుగుతున్నాను.
ప్రచారం అని మీరే అంటున్నారుగా. సో దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న ఇవాళ జరిగినటువంటిది చాలా మేజర్ మీటింగ్ మాకు.